అంటే కొంత లోటస్ ఇక్కడ ఇక్కడ ఉండాలి పదనాయి అటు చుట్టూ గోడలు కూడా. అంటే కొంత లోటస్ ఇక్కడ ఇక్కడ ఉండాలి పదనాయి అటు చుట్టూ గోడలు కూడా.
రైతులమే. ఇక రైతు రాజా అని అనకూరి, మమ్మల్ని గిట్లా బురదల ముంపకూరు సారి. దయచేసి ఇవన్నీ చేసేటట్టు చేయరు అంతే. మేము ఎటువైనా గింతే ఉన్నట్టుంది.
వాళ్ళు వచ్చి చూసిన వాళ్ళు లేరు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు.
మొలకలు ఏంది, కథ ఏంది, ఎట్లున్నాయి, దీన్ని ఏ మిల్లుకు పంపుదామని చెప్పి దయచేసి తీసుకోపోయేటట్టు చేయండి అని కోరుతున్నాం తప్ప మేము రైతులము. అక్కడ పొలాలలో నానుతున్నాయి, ఈడికి వచ్చి ఈడ నానుతున్నాయి. కొద్దిగా ఈ ఎవలే కానీ దీన్ని పట్టించుకొని మా ఈ బురదలకి వెళ్ళి బయటపడే ప్రయత్నం చేయండి దయచేసి.
ఇక్కడ ఇది కూడా చూడండి
నారు
ఆ!
మేడం. మేడం
మొలకలు వచ్చినాయి
ఆ!
ఇది మొలకలు వచ్చేసిన అడుగు బాగా.
పైకి నారు పోసుకున్నట్టే నారు మన కత్తి పెట్టుకున్నట్టే ఉన్నది. ఇంకా కొంటే ఇబ్బంది ఉండదు, వీళ్ళు ఎండకు ఉండదా? బాగానే ఇవాళ ఎండ కొడుతుంది మంచిగా. నిన్న అంత చల్ల చల్లగా ఉండే. నిన్న రాయికల్ సైడ్ కొట్టింది, ఊరు సైడ్ కొట్టింది.
వస్తున్నాయి చూడూరి. ఇది మన బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సీఎం కేసీఆర్ గారు ఒక నెల రోజుల ముందు మీటింగ్ పెట్టి ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ మీకు భారతాన్ని ఎన్ని కావాలి, మీకు సెంటర్లు కరెక్ట్ ఉన్నాయా, ఏంది రోడ్లు కరెక్ట్ ఉన్నాయా అన్నీ చూసి ఒక నెల ముందు రెండు నెలల ముందు మొత్తం సూచనలు ఇచ్చాడు. కానీ ఈ ప్రభుత్వంలో ఇగో వడ్లు ఇలా అయిపోతున్నాయి. పదిహేను రోజులైనా మిల్ అలాట్మెంట్ లేదు, ఒక ఆఫీసర్ కూడా వచ్చి చూడడం లేదు. ఇలా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో.
ఇప్పటికీ ఒక ఆఫీసర్ కూడా ఇక్కడికి ఎవరు రాలేదు, ఎవరు చూసిన ఒక రైతును కూడా ఏమైంది నీ పరిస్థితి ఏమైంది అని కూడా అడిగిన వాళ్ళు కూడా దాఖలు లేరు,
రాలేదు ఏ గవర్నమెంట్ ఆఫీసర్ కూడా.
ఎవరు రాలే ఇప్పటి వరకు.
ఎవరు రాలేదు కూడా. ఇప్పుడు మా మేడం గారు వచ్చారు, కొంచెం మమ్మల్ని పరామర్శిస్తున్నారు, మీకు ఏమి ఇబ్బందులు ఉన్నాయని అడుగుతున్నారు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లనే ఉండేనా? జోకిర్రా?
జోకిర్రు అప్పటి ప్రభుత్వంలో
లేదు మేడం, అప్పుడు బాగుండే మేడం, బాగుండే.
మంచిగానే ఉండేనా?
ఇప్పుడు భారత్ కూడా బాగానే ఉంటుండే అప్పుడు.
పదేళ్ల పాలనలో పాలనలో ఎలాంటి ఇబ్బందులు కూడా కాలేదు. ఈ గత రెండు సంవత్సరాల నుండి ఇలా అవుతుంది.
మన ఎమ్మెల్యే సార్ వచ్చిండా మరి?
రాలేదు రాలేదు.
రాలేదు మేడం, ఎవరు రాలేదు.
గెలిపిస్తే.
ఆ.
మరి ఆనలు పడ్డాయి నాణ్యా, మరి మంచిగా ఉన్నాయా, రైతులు
ఉమ్.
మరి
ఎట్లున్నాయా, మరి ఏం సంగతి, ఏం చేద్దామన్నది ఇది వరకు వాళ్ళు
వచ్చి చూసిపోవాలి కదా.
చూసి
పట్టించుకునే కొడుకు కనబడతలేరు.
ఎవరు పట్టించుకున్న పాయరు, మాకు మిల్లు అలర్ట్ లేకనే పాయ.
సీసీ గ్రేడ్ సీసీ రోడ్డు ఇనాగ్రేషన్కి వచ్చింది కానీ వీటిలో కూడా రాలేరు ఎవరు, ఏ ఒక్క ఆఫీసర్ కూడా.
ఒక్కొక్కళ్ళు పోసి ఇరవై రోజులు అవుతుంది, ఎవరు రాలేదు, చూడలేదు.
ఇక రైతులతో పని లేదు,
అన్నం పెట్టేది రైతన్నయ్య.
మేడం
రైతులతో పని లేదు.
అసలు ఓపెన్ చేసిర్రు కానీ మిల్ అలాట్మెంట్ కాలేదట. ప్లస్ ఇంకా కాంట పెడతలేరు ఇక్కడ. ఉమ్. తక్కలపల్లి తక్కలపల్లి ఇనాగ్రే మరి మీరు ఓపెన్ చేసారు, మిల్ అలాట్మెంట్ కాలేదు. ఆల్రెడీ పోసినవి అన్నీ కూడా మొలకలు వస్తున్నాయి.
హలో, ఇదేంటి మేడం ఇట్లా వచ్చింది మేడం.
తక్కలపల్లి, జగిత్యాల రూరల్ మండల్ తక్కలపల్లి. సెంటర్ ఓపెన్ అయింది, మిల్ అలాట్మెంట్ కాలేదు, ఇంకా హమాలీస్ రాలే, కాంట పెడతలేరు. చేయండి చూడండి.
మళ్ళీ ప్లస్ లేకుండా అయిపోయింది అక్క పోయడానికి
ఇక ప్లేస్ లేదు. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ పోసుకుందామన్నా ఇవి వచ్చినాయి కుప్పలు జోకితేనే నెక్స్ట్ వచ్చే రైతులకు అవకాశం ఉంటుంది.
అవకాశం.
మాట్లాడండి, మాట్లాడి చేయండి.